ఈరోజు యొక్క చారిత్రక గొప్పతనం మీకు తెలుసా?
1911 డిసెంబర్ 12న భారత రాజధాని కోల్కతా నుండి ఢిల్లీకి మార్చడం జరిగింది. 1930 ఈ రోజున స్వతంత్ర సమరయోధుడు బాబు గేను తన ప్రాణాలను త్యాగం చేసి విదేశీ వస్త్రాల బహిష్కరణ ఉద్యమానికి ప్రేరణ ఇచ్చారు. 1955 డిసెంబర్ 12న హిందీ, ఇంగ్లీష్ భాషలతో కేంద్ర అధికారిక పరిపాలనకు ఆదేశం విడుదల చేయబడింది. హిందీ బోధనా పథకం అప్పటి నుంచి ప్రారంభమైంది. 1965 డిసెంబర్ 12న దేశంలో తయారైన మొట్టమొదటి సైనిక ట్యాంక్ విజయంత భారత సైన్యానికి అప్పగించడం జరిగింది. 1992లో హైదరాబాద్లోని హుసేన్ సాగర్ సరస్సులో ప్రపంచంలోనే అతిపెద్ద బుద్ధుడి శిల్పం ఈ రోజున స్థాపించబడింది. ప్రఖ్యాత భారతీయ రచయిత ముల్క్ రాజ్ ఆనంద్ గారు ఈ రోజున జన్మించారు. మాజీ భారత్ క్రికెట్ కెప్టెన్ కృష్ణమాచారి శ్రీకాంత్ గారు కూడా ఈ రోజున జన్మించారు.